ఆలయంలోని జీవుడైనటువంటి నీవు ఆలయపు కర్త అయినటువంటి దేవుణ్ణి విస్మరించిన కారణం చేత తోటలోనున్న శోధకుడి శోధనలో పడి అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క ప్రభావము కిందికి వెడలిపోతే, యెహోవా పంపగా వచ్చినటువంటి యెహోవా ఈ లోకములో నిజమైన మానవుడిగా వచ్చాడు. నిజమైన మానవుడిగా నిన్ను తిరిగి మనుష్యత్వం వైపుకు పిలుస్తున్నాడు. నా ప్రశ్న, ఈరోజు రాత్రి నువ్వు పడుకునే దానికి ముందు ఒక చిన్న ప్రశ్న వేసుకుని పడుకో. Am I living a real true human life? నిజంగా నేను మనిషిలాగా బతుకుతున్నానా? నా పైన ప్రభావం చూపిస్తున్నటువంటి నా కోపము, నా నా జలసి, నా అసూయ, నా గర్వం ఎక్కడి నుంచి పశుప్రాయుడినైపోయేంతగా నేను ఎందుకు ఇలా అవుతున్నాను అని ఆలోచించు. అమ్మతో సంబంధం ఎలా ఉంది? అక్కతో సంబంధం ఎలా ఉంది? అన్నతో సంబంధం ఎలా ఉంది? ఈ సంబంధాల పట్ల నీకు ఉండాల్సినటువంటి ఆలోచన నిజమైన మనిషిగా కాకపోతే ఈ ఆలోచనలు రావు, పశుప్రాయుడిగా ఉండిపోతావు. నాకెందుకు నా డబ్బు ఉంది, నాకెందుకు నా కులం ఉంది, నాకెందుకు నా ప్రాంతం ఉంది అని అనుకుంటావు. But your calling, my brother, my sister, నా సహోదరుడా, నా సహోదరి, నీ పిలుపు మనిషిగా బ్రతకటం. దాన్ని కోల్పోవటమే పాపం. Very simple. Reflect on it. దాని మీద కొంచెం ధ్యానించే ప్రయత్నం చేయి.